హలో హలో, వణకం. யார் பேசுகிறாங்க? చిన్నబాబు లోకేష్ బాబు பேசுறதையா? எப்படி இருக்காங்க? சௌக்கியமா? ஓஹோ, ஓ அப்படியா? తమిళనాడు పోయిட்டு வந்திருக்கా? సరే. తెలుగు ప్రజలారా, కాస్త జాగ్రత్తగా ఉండండి. ఆయన తమిళనాడు పర్యటన ముగించేసుకుని తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి లోకేష్ బాబు గారు ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల ప్రచారానికి వస్తున్నారట. అప్రమత్తంగా ఉండండి. తెలుగు తల్లి కూడా చాలా అప్రమత్తంగా ఉంటుంది. భాషను కూనీ చేయడంలో లోకేష్ బాబు దిట్ట. అలాగే యువతను రెచ్చగొట్టడంలో కూడా లోకేష్ బాబు దిట్ట. ఎన్నికలకి సన్నద్ధం చేయడానికి, యువతని ప్రోత్సహించడానికి లోకేష్ బాబు గారు ఎన్నికల ప్రచారం నిర్వహిస్తున్నారట. ఎన్నికలకు యువతను సంసిద్ధం చేయడమే లక్ష్యంగా ఈ నెల 30వ తేదీ నుంచి మే 6వ తేదీ వరకు తెలుగుదేశం జాతీయ ప్రధాన కార్యదర్శి Nara Lokesh రాయలసీమ, దక్షిణ కోస్తా జిల్లాల్లో పర్యటించనున్నారు. మందలగిరి బాబు వచ్చేస్తున్నాడు మీ దగ్గరికి. డెంగ్యూ వ్యాధిని అరికట్టిన వ్యక్తి వచ్చేస్తున్నాడు మీ దగ్గరికి. దోమల మీద యుద్ధం ప్రకటించిన నారా Chandrababu నాయుడు గారి పుత్రరత్నం వచ్చేస్తున్నాడు మీ దగ్గరికి. యువత మీకు నమస్కారం. యువతి యువకులారా మీకు నమస్కారం. విద్యార్థులారా మీకు నమస్కారం. దయచేసి ఈ చిన్నబాబు చెప్పే కళ్ళబొల్లి మాటలను నమ్మద్దు, అసలు నమ్మద్దు. దోచుకుంటాం దాచుకోవడంలో భాగస్వామ్యం ఉన్నవాడే. ప్రైవేట్ రంగాల్లో 20 లక్షల మందికి ఉద్యోగాల కల్పన, మెగా డిఎస్సి నిర్వహణ, నిరుద్యోగ యువతకు భృతి తదితర హామీలపై వారికి అవగాహన కల్పిస్తారు. అవగాహన ఉంది, అందరికీ ఉంది అవగాహన, మీరు కల్పించక్కల్లా చిన్నబాబు, అవగాహన అందరికీ ఉంది. జగన్ అండ్ కోతో సినిమా తీస్తే ఆస్కార్ అవార్డు గ్యారంటీ. వాళ్ళందరికంటే కూడా గొప్ప నటుడు మీరే సార్ లోకేష్ బాబు. మీ తండ్రి గారు మీరు గొప్ప నటులు. ఎన్టీ రామారావు గారు సాక్షాత్తు మీ తాతగారే అన్నారు, నాకంటే గొప్ప నటుడు Chandrababu నాయుడు అని. అటువంటి కడుపును పుట్టిన మీరు కూడా గొప్ప నటులే సార్. ఏపీ సీఎం జగన్ అండుకోతో సినిమా తీస్తే ఆస్కార్ అవార్డు గ్యారంటీ అని మంగళగిరి నియోజకవర్గ కూటమి అభ్యర్థి Nara Lokesh ఎద్దేవా చేశారు. స్పెషల్ గులకరాయి తగిలి సీఎం జగన్ నుదుటిపై ఏర్పడిన గాయం బస్సు యాత్ర ముగియగానే ఎలా మాయమైపోయిందని, ఇలాంటి డ్రామాలు నమ్మే స్థితిలో ప్రజలు లేరన్నారు. స్పెషల్ గులకరాయి, ఓహో, గులకరాళ్లలో ఎన్ని రకాలు ఉంటాయో కూడా మీకు బాగా తెలుసు అనమాట. స్పెషల్ గులకరాయి, ఆర్డినరీ గులకరాయి, ఇన్ని రకాలు ఉంటాయి ఆ గులకరాళ్లలో. అబ్బాయి, రాష్ట్ర ప్రజలకి తెలియదులే నాయన. ఎన్నికల ప్రచారంలో భాగంగా గుంటూరు జిల్లా మంగళగిరి మండలం నీరుకొండ గ్రామంలో ఆదివారం ఉదయం రచ్చబండ నిర్వహించారు. మళ్ళీ రచ్చబండ కార్యక్రమం. అదే రాజుగారు చేశారే రచ్చబండ అని చెప్పి ఢిల్లీలో కూర్చుని చేశారు RRR అని ఆయన రచ్చబండ కార్యక్రమం ప్రవేశపెట్టింది వైఎస్ రాజశేఖర రెడ్డి గారే.
అన్నీ కాపీ కొట్టడమే కదా మనం. ఓహో, వెరీ గుడ్, కాపీ మాస్టర్లే కదా మనం, Chandrababu గారు, లోకేష్ బాబు. ప్రజల బిడ్డనంటూ పదే పదే చెప్పే జగన్ ఇప్పుడు వారు భూములు కొట్టేసేందుకు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ పేరుతో కొత్త పథకానికి తెరతీశారని విమర్శించారు. ఆస్తులు రిజిస్ట్రేషన్ చేసుకుంటే అసలు వారి వద్ద ఉంచుకొని నకళ్ళు యజమానులకి ఇస్తామంటున్నారు. ఏమరపాటుగా ఉంటే మొత్తం ఆస్తినే కాజేస్తారన్నారు. ఇది ఎక్కడన్నా జరుగుతుందా? ఇది ఎక్కడన్నా జరుగుతుందా? అసలు ఈ ల్యాండ్ టైటిల్ యాక్ట్ని అభివృద్ధి చెందిన దేశాల్లో అమలు చేస్తున్నారు. మీరు కూడా అమెరికా వెళ్ళి వచ్చారు. అమెరికా అధ్యక్షుడిగా పోటీ చేస్తే గెలుస్తారు, తెలుగుదేశం పార్టీ అభ్యర్థి గెలుస్తాడని కూడా చెప్పొచ్చారు మీరు. అమెరికాలో కూడా ల్యాండ్ టైటిల్ యాక్ట్ ఉన్నది, అక్కడ చాలా దేశాల్లో ఉన్నది, ఒక దేశంలో కాదు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ పెట్టమన్నది ఇప్పుడు మీరు పొత్తు పెట్టుకున్న పువ్వు పార్టీయే. ఆ పార్టీ కేంద్రంలో అధికారంలో ఉన్నది, ఆ పార్టీయే చెప్పింది. మీరు ఆ పార్టీని అడగండి, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఎందుకు పెట్టమన్నారు అని చెప్పి, అది మంచిదా కాదా అని చెప్పి భారతీయ జనతా పార్టీ నాయకత్వాన్ని అడగండి. ఆవిడ మీ బంధువే కదా పురంధరేశ్వరి గారు, ఆవిడని అడుగు, అమ్మ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఎందుకు పెట్టమన్నది కేంద్ర ప్రభుత్వం అని. జగన్మోహన్ రెడ్డిని కాదు అడగాల్సింది. దమ్ము ధైర్యం ఉంటే Chandrababu నాయుడు గారు మీకు మీ పుత్రరత్నానికి, మీతో పొత్తు పెట్టుకున్న Pawan Kalyan కి దమ్ము ధైర్యం, నీతి నిజాయితీ, సిగ్గు లజ్జ అభిమానం అనే ఉంటే భారతీయ జనతా పార్టీని నిలదీసి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని ఉపసంహరించుకోమని చెప్పండి. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని ఉపసంహరించుకోమని చెప్పండి. అక్రమంగా కబ్జాలు చేస్తుంటారు కొందరు, అందులో సిద్ధహస్తులు కదా పచ్చ పార్టీ నాయకులు. ఆ సిద్ధహస్తులు ఎవరైతే ఉంటారో కబ్జాలు చేసేవాళ్ళు, ఒరిజినల్ డాక్యుమెంటు గవర్నమెంట్ దగ్గర ఉంటుంది కనుక దాన్ని మార్చలేరు కనుక ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ మంచిదే. అధికారంలోకి రాగానే 5 కోట్ల ఆంధ్రులు తలెత్తుకునేలా రాజధానిని పూర్తి చేస్తామన్నారు. అమ్మయ్యా, మళ్ళీ గ్రాఫిక్స్ చూపిస్తారట. సింగపూర్ గ్రాఫిక్స్ చూపిస్తారు, అమెరికా గ్రాఫిక్స్ చూపిస్తారు, లండన్ గ్రాఫిక్స్ చూపిస్తామని ఇప్పుడే చెప్పేస్తున్నాడు ఆయన. ఇన్నర్ రింగ్ రోడ్లు ఇంకో 10 వేస్తారేమో టంగ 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 తీసేసుకుంటానికి. ఇన్నర్ రింగ్ రోడ్ వేసాం కదా, అవుటర్ రింగ్ రోడ్ అని చెప్పి అవుటర్ రింగ్ రోడ్ కూడా పెడతారేమో. ఫైబర్ నెట్, స్కిల్ డెవలప్మెంట్ అన్నీ నొక్కేసింది మీరేనాయన, మీ పార్టీయేనాయన. Chandrababu విజనరీ అయితే జగన్ ప్రిజనరీ. తండ్రి గారు 53 రోజులు ఆయన రాజమహేంద్రవరం సెంట్రల్ జైల్లో ఉన్నారు. ఆయన కూడా ప్రిజనరీయే, విజనరీ కాదు. ఆయన 2020 అన్నాడు, కరోనాతో లక్షలాది మంది చచ్చిపోయారు. ఆయన విజనరీ విజనరీ అనకు. 2047 మళ్ళీ విజన్ పెట్టాడు ఆయన. అయ్యి బాబోయ్, మనవాళ్ళు మనవరాళ్ళు జాగ్రత్తగా కాపాడుకోండి ఇప్పటి నుంచే. 2047లో మళ్ళీ కరోనా లాంటిది ఏ విపత్తు వస్తుందో. 2020 అంటే లక్షలాది మంది ప్రాణాలు పోయినాయి ప్రపంచవ్యాప్తంగా, ఒక తెలుగు రాష్ట్రాల్లోనే కాదు ప్రపంచవ్యాప్తంగా పోయినాయి. 2047లో కూడా మళ్ళీ ఏ విపత్తు వస్తుందో. అందుకని ఈ విజనరీ అని చెప్పుకునే వాళ్ళని మాత్రం దగ్గరికి రానీకండి. విజనరీ అని ఎవరైనా చెప్పారో వాళ్ళ దగ్గర రానీకండి. మన ప్రాణాలు గాలిలో కలిసిపోవాలంటే విజనరీకి ఓటేయాలి. అలా కాకుండా మన ప్రాణాలు నిలబడాలి అంటే జగన్మోహన్ రెడ్డికి ఓటేయాలి. సంక్షేమ పథకాలు అమలు అవ్వాలంటే జగన్మోహన్ రెడ్డికి ఓటేయాలి. మన ఆస్తులు మన దగ్గరే ఉండాలి అంటే జగన్మోహన్ రెడ్డికి ఓటేయాలి. ఓకే చిన్నబాబు, అసత్యాలు మానేసి, అబద్ధాలు ప్రచారం చేయటం మానేసి. ఎలా ఉంది పరిస్థితి? మంగళగిరిలో గెలుస్తున్నావా? గెలిచే పరిస్థితి ఉందా అక్కడ? సరే, జూన్ 4, 5 తారీఖులే కదా ఉన్నది, ఎక్కువ దూరం ఏం లేదు కదా. చూద్దాం, జూన్ 4వ తారీఖు నాడు, జూన్ 5వ తారీఖు నాడు ఎన్నికల ఫలితాలు చూద్దాం. ఓకే, జై హింద్.